ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించాలి. ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో ఎక్కడ కూడా మనం చేస్తున్న పనులకు ఆటంకాలు కలగకూడదు. గ్రామాన్ని అభివృద్ధి పరుచుకుందాం అనేటువంటి ఆలోచన విధానంతో ముందుకు వస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా కాంగ్రెస్ కుటుంబంలో కలుపుకొని, మీకంతా ఉన్న అనుమానం ఇక్కడ మీ శాసనసభ్యునిగా నేను రేపు ఎంపీగా గెలవబోతున్నటువంటి వంశీచంద్ రెడ్డి గారు మాట ఇస్తా ఉన్నాం. ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ఏ పాత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మాది అని తెలియజేస్తా ఉన్నాం. మన మీద ఉంది. మా కాంగ్రెస్ పార్టీకి అది చాలా క్లియర్ గా ఉంది. పాత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగదు. ఇది మేము మాట ఇస్తా ఉన్నాం. కొత్తగా వచ్చిన వాళ్ళు పాత వాళ్ళందరం కలిసి ఏదైతే పన్నాగం పన్నిండ్రో, ఏ పన్నాగం పన్ని బీజేపీకి సపోర్ట్ చేద్దామని చెప్పేసి పైకెత్తి టీఆర్ఎస్ వాళ్ళకి ఆర్డర్ వచ్చిందో ఆ అటువంటి ఆలోచన విధానాన్ని తొక్కి పెట్టి కార్యకర్త అంటే పార్టీకి పట్టుకొమ్మ, కార్యకర్తలతోనే పార్టీలు మిగులుతాయి, మిగలకుండా మీలాగా చనిపోకూడదు కాంగ్రెస్ పార్టీ అనే ఆలోచనతో మేము ముందుకొచ్చి ఖచ్చితంగా అధిష్టానం చెప్పిన మాటను ఖచ్చితంగా పాటించాలని.
మక్తల్ నా జాగీర్ అనుకుంటున్నారో వాళ్ళ దిమ్మ తిరిగే ఫలితం మక్తల్ నియోజకవర్గం నుంచి రాబోతున్నది. మీరందరు కష్టపడితే ఖచ్చితంగా నేను ఎంపీ అవుతా. నేను ఎంపీ అయిన తర్వాత అదొక పదవని నేను అనుకోను. ఎంపీ అనేది మీకు సేవ చేసే ఒక అవకాశంగా నేను భావిస్తాను. ఎంపీ అనేది మీ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కంటికి రెప్పలాగా కాపాడుకొని మీకు సేవ చేసే అవకాశంగా నేను భావిస్తా. అంతేకాకుండా మీరు ఎట్లయితే పోటీ చేస్తున్నది వంశీ కాదు నేనే అని అనుకొని మీరు కష్టపడతారో, రేపు నేను ఎంపీ అయిన తర్వాత మీ అందరూ నేనే ఎంపీ అని మీరందరూ గర్వపడే విధంగా కాలర్ ఎగరేసి నేనే ఎంపీని, నేనే ఎమ్మెల్యేని అని అంత బలం మీకు అందరికి వచ్చేటట్టుగా నేను ఇక్కడ ఉన్నటువంటి శ్రీహరన్న మీకు ఆ బలాన్ని కార్యకర్తలకు అందరు కూడా ఇస్తామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కళ్యాణంలో పా కళ్యాణంలో పాల్గొన్నాము. ఈడ పడమటి ఆంజనేయ స్వామి అందరికన్నా పెద్ద భక్తుడు ఉన్నాడు. మనందరము మనందరము రోజు గుడికి పోతాము. నేను నిన్న పోయిన గుడికి, మొన్న పోయినా, ఇవాళ పోయినా, రేపు పోతా, బతుకున్నంత వరకు మనం గుడికి పోతాము. మన ఊర్లల్లా మన ఊర్లల్లా ఆంజనేయ స్వామి గుడి లేని ఊరుండదు, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరుండదు అని చెప్తుంటాం మనం. మనందరం కూడా ఆంజనేయ స్వామి భక్తులము. శ్రీరాముణ్ణి ఆరాధిస్తాము. రేపు పెద్ద ఎత్తున శ్రీరామనవమి పండుగను మనందరం కూడా జరుపుకున్నాము. మన అయినటువంటి రంజాన్ పండుగ కూడా జరుపుకున్నాము. ఇక్కడ మన ముస్లిం సోదరులు ఉన్నాడు, మన రహిమతుల్లా ఫోన్ చేసి రంజాన్ ముబారక్ చెప్పిన నేను. మనము మన మన ధర్మాన్ని మనం ఆచరిస్తాము, అట్లనే అందరి ధర్మాలను కూడా మనని గౌరవిస్తాము. అది కాంగ్రెస్ పార్టీ, దేశంలో సమానత్వం కోరుకునేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. హాస్పిటల్ కావాలి, బడి కావాలి, కాలేజ్ కావాలి, ఏది అడిగినా కానీ కాదనకుండా రాష్ట్రం నుంచి కానీ కేంద్రం నుంచి కానీ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరుస్తానని నేను మీకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు హామీ ఇస్తున్నా. ఇవాళ తూర్పాల బట్టి మొత్తం ఇక్కడనే, మొత్తం కుప్ప రాతి కుప్ప అంతా ఇక్కడనే కాంగ్రెస్ పార్టీ కళ్ళం వేసిండ్రు. ఇవాళ మిమ్మల్ని అందరూ కూడా నిజంగా ఇంతమంది వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారంటే ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి పని, కాంగ్రెస్ ప్రజా పాలనని చూసి చేరుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి శ్రీహరి రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది మందిలో ఏ శాసనసభ్యుడు చేయనట్టి విధంగా కూర్చొని ప్రతి గ్రామంలో ఏమేమైతుంది, ఎవరెవరు చేరాలి, చేరితే ఎవరెవరికి నచ్చ చెప్పాలి, ఎవరెవరు అలిగిండ్రు, ఎవరెవరిని బుజ్జగించాలి, అన్ని ఇంత ఓపికతో చేయడాన్ని చూసినాక నిజంగా నా కడుపు నిండింది. ఇవాళ నేను ఇవాళ నేను ఇవాళ ఇలాంటి నాయకులు కార్యకర్తలు ఉన్నందుకు నేను అభ్యర్థిగా గర్వపడుతున్నాను. చాలా మంది నిన్నటి వరకు మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి గట్టి పోటీ ఉన్నది, ఏమైతుందో తెలియదు, ఏందో అవుతుంది, ఏమేమో అయిపోతుంది, తిన్నాక నీళ్ళు వస్తున్నాయి, అది ఇది చెప్తున్నారు. కానీ ఇలా అమరచింతలో ఆమె మా ఆత్మకూరుల మొన్న అమరచింతల, ఇవాళ ఆత్మకూరుల మిమ్మల్ని అందరినీ చూసినాక, కార్యకర్తలకు ఉన్నటువంటి ఉత్సాహం చూసినాక కాంగ్రెస్ పార్టీని ఇక్కడ ఓడగొట్టే మునగాడే లేదని కుండ బద్దలు కొట్టి చెప్పగలుగుతారు. నిజంగా మక్తల్ని రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయనీకే నిద్ర ఆహారాలు మాని కష్టపడుతున్నటువంటి శ్రీహరి ముదిరాజ్ గారిని, వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సైన్యం మొత్తం మీరు చూపిస్తున్నటువంటి ప్రేమకి నేను ఏం చేసినా మీ రుణం తీర్చుకోలేననే మాట కూడా నేను నిజంగా నా హృదయంలో నుంచి చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు తెలంగాణ మొత్తం పాదయాత్ర చేస్తూ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ కాశ్మీర్ వరకు మండు టెండలని లెక్క చేయకుండా, మంచు కొండలను లెక్క చేయకుండా నాలుగు వేల ఎనభై కిలోమీటర్ల పాదయాత్ర చేసినటువంటి కూలీ రోజుకి మూడు వందల నుంచి నాలుగు వందల కాంగ్రెస్ పార్టీ పెంచుతుందనే మాట చెప్పాలి.
నిన్న రేవంత్ అని చెప్పిండు. ఇవే కాకుండా రేపు ఆగస్టు పదిహేను లోపు ఏం చేస్తా అని చెప్పిండు? ఆ రుణమాఫీ కాదు, సీఆర్ అన్న మంత్రి చేస్తా అని చెప్పిండు. ఆగస్టు పదిహేను వరకు మహబూబ్ నగర్ ఎంపీని మీరు గెలిపియండి. ఆగస్టు పదిహేను లోపు రాష్ట్రంలో ఉన్న ఏకైక ముదిరాజ్ ఎమ్మెల్యే బిడ్డ సిఆర్ ముదిరాజ్ని మంత్రిని చేస్తానని రేవంత్ అన్న చెప్పిండు. అట్లనే రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ కూడా చేపిస్తా, చేయించే బాధ్యత ముఖ్యమంత్రిగా నాది అని.